ఫుల్ వర్షం పడుతుంది బయట అయితే, వాతావరణం అయితే చల్లగా ఉంది. అయితే ఇప్పుడు టైం ఎంతంటే పదకొండు అనమాట. సో మా పిల్లి అయితే మా వారైతే బెడ్ తెచ్చారు, వద్దంటే వద్దనింది. ఇప్పుడు చూడండి ఎంత కామ్గా పనుకుందో. వావ్ సూపర్ కదా. చూపిస్తాను చూడండి. చిట్టి తల్లి అంతగతి నచ్చిందా నీకు బెడ్? పాలు తాగుతున్నాయి అన్నీ చిరుతల్లులే. క్యూట్గా ఉంది కదా పిల్లలు అలా పాలు తాగుతూ ఉంటే తల్లి దగ్గర. సో అదన్నమాట ఇవాళ అయితే. సో సూపర్ కదా. ఈ వర్షానికైతే వేడి వేడి దోశలు అనమాట ఇంట్లో అయితే. చూద్దాం
గ్యాస్ వాసన వస్తుంది.
గ్యాస్ వాసన.
అయిపోయినట్టు.
దోశలు అయితే రెడీ అనమాట. మా వారే చేస్తారనమాట దోశలు. ఇంకా నేనైతే చట్నీ చేయాలన్నమాట కొబ్బరి వేసి. ఇంకా రైస్ అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా కూర అయితే ఏం చేయాలో అర్థం కాలేదనమాట. సో ఇంకా అంగడికి వెళ్తేనే తెలుస్తుంది అనమాట.